హాయ్ ఫ్రెండ్స్, ప్రొద్దున లేచి మా lasya చాలా కష్టపడి వీళ్ళను స్నానాలు చేయించి తాళాలు చేయించి అన్నం వండి కూరండి చేస్తే వీళ్ళకేమో స్కూల్ లేదు. ఎంత కథ అయిపోయిందిరా. మా రితిక్ అయితే ఖుషి అయిపోతుంది. ఇక రితిక్ గాడు ఇప్పుడు ఏం చేస్తాడు?
8:42కి ఎట్టిండు. మనం అప్పటికి పడుకున్నాం.
రితిక్ ఏం చేస్తాడు ఇప్పుడు? ఎవరా?
సైకిల్ నేర్పిస్తా చెల్లెకి ఇప్పుడు.
వామ్మో, ఫస్ట్ నువ్వు నేర్చుకోరా మంచిగా.
రాసుకుంటారు 3 రోజులు అవుతుంది కదా.
డాడీ నాకు సైకిల్ తొక్కుతలేదా?
ఏ నీకు ఒక్కతుంది కానీ ఇంకా మంచిగా నేర్చుకో, పర్ఫెక్ట్.
నాకు
నీకు అనే నేర్పిస్తాడట ఇంకేనా.
నేను ఇవాళ నేర్పిస్తా.
బావ వాళ్ళకు
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే సూపర్. Vlogs అయితే చేయట్లేదు, ఎందుకనేది చెప్తా ఒక టైం వచ్చినప్పుడు అట్లా. ఇంకా అందరు బాగున్నారా? వీడియో కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా చితికను లైక్ చేయండి, రితిక్ గానికి కామెంట్ పెట్టండి.
గంట కొట్టండి, గట్టిగా గంట కొట్టండి.
మా వాళ్ళు ఒకటి ఏం చేసిర్రంటే అన్నదమ్ముల రాఖీ సాంగ్ షూట్ చేసిర్రు. ఆ వీడియో షార్ట్ వీడియో పెట్టినా చూడండి, మిస్ కాకుండా.
మొన్న అందరు చూసిరు, అందరు
మంచి వ్యూస్ పోయినాయి అవి.
లక్ష
ఓకే, ఇప్పుడు ఏం చేద్దామో ఆలోచిద్దాం, ఓకేనా?
నాకు గుర్తుకొచ్చింది, మొన్న మనము మొలక ఇత్తుమాను ఉన్నాయి చూడు, అవి పెట్టదాం ఇలా.
ఏంటిరా పెట్టినాం కదరా.
ఇంకున్నాయి కదా.
ఓ అట్లా అంటావా, సరే ఓకే ఓకే.
అవ్వా అయిపోయిందా?
అవ్వా ఓకే. ఏం చేస్తున్నావు lasya?
తిరుపతి నుంచి ప్రసాదం తీసుకొచ్చినావు కదా, ప్యాక్ చేస్తున్నా.
తిరుపతి నుంచి ప్రసాదం తెచ్చిన ఫ్రెండ్స్, ఆ ప్రసాదాన్ని ప్యాక్ చేసి ఇంటి దగ్గర వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంది. మా lasya ప్యాక్ చేస్తే మా స్నితిక వచ్చేసి ఇచ్చేస్తుంది.
అశోక్కులకి ఇచ్చిరా, అశోక్కులకి
ఎవరెవరికి ఇచ్చొచ్చినావు రా స్నితిక? ఎవరెవరికి ఇచ్చొచ్చినావు? ఆదిత్య అన్న వాళ్ళకి, ఇంకా అమ్మ వాళ్ళకి, ఇంకెవరికి ఇచ్చినావురా?
మంచిగా పట్టుకో, రెండు చేతులు పట్టుకొని.
ఇంకెవరికి ఇచ్చినావురా? ఇదెవరికి రా ఇప్పుడు?
ఇదా అశోక్కి
నేను ఇచ్చేస్తా. మన ఇద్దరం అన్నమాట. నేను ఇది రుద్రమ అంకులకి ఇచ్చేస్తా, నువ్వు అది ఇద్దు. మరి బండ్లు ఉంటాయి ఆడ.
ఇచ్చిరండి, మెల్లగిద్దరు ఇచ్చిరండి, ఓకేనా? వెరీ గుడ్, గుడ్ పాప. మా స్నితికకి ఇప్పుడు నేను ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.
గది
ఏం చూపించా
గదే.
ఫ్రెండ్స్. నామదేవన్న స్టూడియోకి వచ్చి పాట పాడినాము. కొత్త ఛానల్ అన్న వాళ్ళది.
హాయ్ అన్న. అన్న సింగర్ అయితే కాదు, ఈ అక్కనే సింగరు. హాయ్ అక్క.
హాయ్ తమ్ముడు.
అక్క పేరు సౌజన్య.
సౌజన్య.
సాంగ్ బాగా పాడింది అక్క. ఎన్నో పాట అక్క ఇది?
ఇది ఐదో పాట.
ఇది ఐదో పాట. నెక్స్ట్ వచ్చేసి అయితే అక్క ఈ సాంగ్ రాసిందేమో ఈ అక్కనే. ఏం పేరు అక్క?
సుమ.
సుమ అక్క. సాంగ్ బాగా రాసిన అక్క. అక్క దగ్గర ఇంకా పాటలు కూడా ఉన్నాయట, వాళ్ళని కావాలంటే చెప్పుర్రి, నేను పంపిస్తా. ఈ అమ్మాయి వచ్చేసి సింగరు. నీ పేరు?
శివాని.
శివాని. ఓ మా కోడలి పేరే శివాని. అండ్ పాట కూడా బాగా పాడింది. ఇద్దరు కాంబినేషన్, మరదల అండ్ వదినేల కాంబినేషన్ సాంగ్ అనమాట. ఛానల్ పేరు ఏముండే? GSR డియా, GSRD YouTube channel కొత్తది. త్వరలో సాంగ్, వీడియో సాంగ్ కూడా రాబోతుంది. ఫస్ట్ అయితే స్టూడియో మేకింగ్ అయితే వస్తుంది. ఓకే, వాళ్ళు వచ్చేసి నిజామాబాద్ నుంచి వచ్చారు ఫ్రెండ్స్, అట్లన్నమాట. రైట్ ఫ్రెండ్స్, నామదేవన్న దగ్గర నుంచి వచ్చేసాను. విషయమే
డాడీ, నా బొక్కలు మొత్తం సాపైనాయి.
ఎందుకు డాడీ?
కింద పడ్డ సైకిల్ మీద.
మావాడు సైకిల్ మీకు ఇవందాక దొక్కొని ఇప్పుడే కింద పడు. మా లాస్ట్ చెప్తూనే ఉంది కింద పడతాడు అని చెప్పేసి, అయితే కింద పడ్డాడు. మా స్నితికనైతే ఇక మామూలు చదువుతలేదు, రేంజ్లో చదువుతుంది.
అది అడుక్కో.
మేము ఇవందాక ఏం చేసినామంటే ఒక రీల్ చేసినాము. మా lasya, మా రితిక్ గాడు, మా స్నితిక ముగ్గురు కలిసి ఒక రీల్ చేసిర్రు. నా Jeevan Battu vlogs and Lasya Jeevan vlogs upload చేసినాము. ఇగో
మంచిగా ఉంది.
సౌండ్ వస్తలేదు, ఏం బావ రీలా?
అక్కకి హాలిడేస్ వచ్చినాయి మమ్మీ, నా నెత్తి తింటది మమ్మీ, దీని ఏడిక.
మా స్నితికి అయితే ఇక మామూలుగా చదువుతలేదు, బాగా చదువుతుంది. ఇప్పుడు అవన్నీ ఏంటి అని అడిగితే మొత్తం చెప్తుంది. ఏమంటారు స్నితిక? చెప్తావు కదరా, చెప్పురా. ఎట్లా నవ్వుతుంది, ఎట్లా నవ్వుతుంది చూడు.
ఇక ఇది ఒకటి మాత్రం చెప్తుంది. ఇది ఒకసారి ఇది ఓపెన్ చేయి.
ఏది
ఇటు ఓపెన్.
ఏదో ఒకటే,
ఇది ఒకటి.
ఏదో ఒకటి రా.
ఇది ఏంటిదిరా?
ఏది? Ice cream.
చెప్పిందా? చెప్తుందా? తినేటి చెప్తుందని.
ఇదా యాపిల్.
ఆ పైన అడుగుదా.
ఏది ఇదా? బటర్ఫ్లై.
అని చెప్తుంది.
ఏది ఇదా? బాల్.
కింది.
బాటిల్స్
చూడు.
అట్లా ఉంటుంది. కలర్స్లా బాటిల్స్ ఉన్నాయా?
Colour bottles.
Colour bottles. Okay friends, thank you for watching my video. Bye bye.